లక్ష్మిదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే శుక్రవారము 6 రకాల చిన్న నిబంధనలు పాటించి జీవితంలో లక్ష్మీ కటాక్షాన్ని పొందండి. ప్రతి ఒక్కరూ Sarada All In One ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి పూజకు వినియోగించే దక్షిణాదిముఖ శంఖం, కుంకుమ, బియ్యాన్ని ఎర్రటి వస్త్రంలో చుట్టి ఉంచాలి. ఇలా చేస్తే మీ పూజకు ఫలితం ఉంటుంది. 2, శ్రీ మహావిష్ణువు పాదాల చెంత కూర్చొని ఉన్న లక్ష్మీదేవి ఫోటోను పూజిస్తే తక్షణమే అమ్మవారి అనుగ్రహము లభిస్తుంది. మూడవది, అశోక పత్రాలను తోరణంగా కుట్టి ఇంటిలోనికి ప్రవేశించే గుమ్మంకు వేలాడదీస్తే దుష్టశక్తుల ప్రభావము, ప్రతికూలతలు తొలగిపోతాయి. 4, తామర పుష్పంలో కూర్చొని ఉండే లక్ష్మీదేవి చిత్రాన్ని ఎర్రటి పట్టు వస్త్రంలో చుట్టి లాకర్లో భద్రపరిస్తే భవిష్యత్తులో డబ్బుకు సంబంధించిన సమస్యలు ఉండవు. 5, చీపురు, గులాబీ సువాసన కలిగినటువంటి అగరవత్తులు మహాలక్ష్మి ఆలయ సమీపంలో దానం చేయాలి. 6, ఇంటి నుంచి బయటకు వెళ్ళే ముందు నుదిటిపై లేదా మెడ లేదా నాభి భాగంలో కుంకుమతో తిలధారణ చేస్తే లక్ష్మీ అనుగ్రహము పొందుతారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా షేర్, సబ్స్క్రైబ్.